Karimnagar డిప్యూటీ మేయర్ దంపతులు చేసిన వ్యాఖ్యలను మేయర్ సునీల్ రావు స్పందించారు. అమెరికాలో ఉన్న ఆయన సోషల్ మీడియా ద్వారా ఓ వీడియోను విడుదల చేశారు. వ్యక్తిగత పర్యటన నిమిత్తమే 2 వారాల పాటు అమెరికాకు వెళ్తున్నానని మున్సిపల్ పాలకవర్గ సభ్యులకు, మున్సిపల్ కమిషనర్కు, పత్రికా విలేకరులకు సమాచారం ఇచ్చి అమెరికా పర్యటనకు వెళ్లడం జరిగిందన్నారు. నా అమెరికా పర్యటనను పూర్తిగా మున్సిపల్ చట్టం ప్రకారంగానే రూపొందించుకున్నానన్నారు. అయినప్పటికీ డిప్యూటీ మేయర్ దంపతులు జోడు పదవుల్లో ఉండి కూడా పదవి మీద వ్యామోహం, కాంక్షతో ఇన్ఛార్జ్ మేయర్ పదవి బాధ్యతలు ఇవ్వలేదంటూ ఆరోపణ చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. పదవి కాంక్షతోటి మున్సిపల్ చట్టంలో అవకాశం లేకపోయినా కూడా చల్లా హరిశంకర్ మరియు వారి సతీమణి డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపారాణి నా మీద ఆరోపణ చేయడం రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు.
నేను నా వ్యక్తిగత పర్యటన నిమిత్తం 2 వారాల కోసం మరి అమెరికాకు రావడం జరిగింది. మరి నేను వచ్చే ముందు కూడా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ మున్సిపల్ కార్పొరేటర్స్కు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా సమాచారం ఇచ్చి 2 వారాల పాటు అందుబాటులో ఉండడం లేదని, ఏదైనా సమస్య ఉంటే ఫోన్ ద్వారా సంప్రదించగలరని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మెసేజ్ అందరికీ పెట్టడం జరిగింది. నా పర్యటన ఎక్కడ కూడా గోప్యంగా ఉంచలేదు. గౌరవ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా 2 వారాల పాటు నాకు వ్యక్తిగత పర్యటన చేసుకునే వీలున్నప్పటికీ కూడా మరి ఒక దుర్బుద్ధితోటి, ఒక దురాలోచనతోటి మా మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గారు, మరి అదేవిధంగా వారి హస్బెండ్ నగర పార్టీ అధ్యక్షుడు హరిశంకర్ గారు మరి నా పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి అసందర్భమైన ఆరోపణలు చేయడం జరుగుతూ ఉన్నది. మరి డిప్యూటీ మేయర్ గారు ఛార్జ్ ఇవ్వలేదని చెప్పేసి అని వారు నా మీద ఆరోపణ చేస్తూ దానికి మరి ఎప్పుడూ వాడుకునే విధంగా కులం కార్డు వాడుకునే ప్రయత్నం చేయడం చాలా శోచనీయం. నేను గత 4 సంవత్సరాల 7 నెలల కాలంలో ఏ రోజు కూడా మరి కులాలకు మతాలకు అతీతంగా పనిచేసినాను. అందరు కార్పొరేటర్ను, అన్ని పార్టీల కార్పొరేటర్ను కలుపుకొని వెళ్ళి మరి నగరం అభివృద్ధి కోసం మరి అందరి సహకారంతో చాలా గొప్పగా కార్యక్రమాలు తీసుకొని ఓ అధికారులను సమన్వయం చేసుకుని మరి వారందరి సహకారంతో ఈ రోజు నగరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. అభివృద్ధి అనేది కళ్ళ ముందర కనబడతా ఉంది. మరి ఇవన్నీ కూడా తెలిసి తెలియనట్టుగా ఒకవైపు డిప్యూటీ మేయర్గా, ఒకవైపు పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తూనే, జోడు పదవులు అనుభవిస్తూనే ఇంకా దురాలోచనతోటి, దుర్బుద్ధితోటి మేయర్ ఇన్ఛార్జ్ మేయర్ ఇవ్వలేదని చెప్పి నా మీద చౌకబారు ఆరోపణలు చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మరి ఏ విధంగానైతే మరి గతంలో కూడా చాలా మంది పార్టీల వారు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన కొత్తలో మరి ఇతర ప్రతిపక్ష పార్టీల వారు కూడా నగరంలో జరిగిన అభివృద్ధి పనుల మీద వివిధ సందర్భాల్లో ఆరోపణలు చేసినప్పుడు, అవినీతి జరిగిందని ఆరోపణ చేసినప్పుడు నేనే బహిరంగంగా ఖండించడం జరిగింది.